నమస్కారం. పవిత్రమైన annavaram సత్యనారాయణ స్వామి దేవాలయం ఎంట్రన్స్ ముందుగానే గోమాతను చూడడం జరిగింది. గోమాతను చూసేసి దర్శించుకొని మొక్కుకొని చూడండి ఎంట్రన్స్. annavaram సత్యనారాయణ స్వామి గుడి ఎంట్రన్స్ మెయిన్ రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ annavaram సత్యనారాయణ స్వామి ఆర్చి ఉంటుంది. చూడండి, ఆ ఆర్చి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సుమారు ఒక 2 కిలోమీటర్లు. ఇది ముఖద్వారము, మహాద్వారము, annavaram సత్యనారాయణ స్వామి మహాద్వారము. మహాద్వారం ముందు విఘ్నేశ్వరుడు నిలబడుకొని మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఒక 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళిన తర్వాత ఒక చిన్నపాటి కొండ, ఆ కొండపైన annavaram సత్యనారాయణ స్వామి దేవాలయ గోపురాలు, ముందు గోపురం, ఇది వెనుక గోపురం. ఇక్కడే మనం సత్యనారాయణ వ్రతం చేసుకునేదానికి అనుమతి ఇస్తూ ఉంటారు. 2000 రూపాయలు టోకెన్ తీసుకొని ఒక కుటుంబానికి లోన్ ఇక్కడ అక్కడి లోపల వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేసుకొని సుమారు 1 గంట సేపు వ్రతం ఉంటుంది. చేసుకొని బయటకు వస్తే గోపాలుడు గోవులు కాచేటట్టుగా, గోపికలతో ఆడేటట్టుగా చూడండి. గోపాలుడు గోపికలతో ఆడుతూ గోవులను కాచుకుంటూ ఉంటాడు. ఈ గోశాలకు కుడివైపు చూసినామంటే annavaram మొత్తం ఆ టౌన్ని చూడవచ్చు. annavaram టౌన్ చూసిన తర్వాత అక్కడ భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి, రావి చెట్టు కింద దీపాలు పెట్టడానికి ఇవంతా ఉంటుంది. ఇది వచ్చి కొలను, annavaram సత్యనారాయణ స్వామి గుడి వెనుకాల కొలను, కొలను పక్కనే గ్రామం. ఇలా ఎన్నో చూడవచ్చును. Thank you.